మహిళల ఆర్థిక అభివృద్ధి ప్రభుత్వ లక్ష్యమని రాష్ట్ర IT పరిశ్రమలు, శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు జయశంకర్ భూపాలపల్లి కాటారం మండల కేంద్రంలోని బిఎల్ఎన్ గార్డెన్స్ లో ఏర్పాటు చేసిన ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమంలో మంత్రి శ్రీధర్ బాబు ముఖ్య అతిథిగా విచ్చేసి మాట్లాడారు. ఈ సందర్భంగా మంథని నియోజకవర్గంలోని 5 మండలాలకు చెందిన మహిళా స్వయం సహాయక సంఘాల మహిళలకు ఇందిరా మహిళా శక్తి చీరలను ఆయన పంపిణీ చేస్తున్నామని తెలిపారు. ఇందిరా మహిళా శక్తి చీరలు జిల్లా కలెక్టర్ నేతృత్వంలో మహిళా సమాఖ్యలు ద్వారా ప్రతి మహిళకు చేరతాయని తెలిపారు. భూపాలపల్లి కాటారం డివిజన్లోని అన్ని మండలాలకు ఒకటి చొప్పున మహిళా శక్తి పెట్రోల్ బంకులు ఏర్పాటుకు స్థల సేకరణ జరుగుతుందని తెలిపారు. మహిళలు ప్రభుత్వం అందిస్తున్న అవకాశాలను అందిపుచ్చుకొని ఆర్థికంగా అభివృద్ధి చెందాలని జిల్లా కలెక్టర్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో SP Sankeerth, trade promotion chairman Aitha Prakash Reddy, అదనపు కలెక్టర్లు అశోక్ కుమార్, విజయలక్ష్మి, కాటారం సబ్ కలెక్టర్ మయాంక్ సింగ్ తదితరులు పాల్గొన్నారు.
మరియు మంథని నియోజకవర్గాలకు సంబంధించి చీరల పంపిణీ కార్యక్రమ భాగంలో అధ్యక్షత వహిస్తా ఉన్న గౌరవ స్థానిక శాసనసభ్యులు అందరికీ నమస్కారం. మీ అందరికీ కూడా తెలుసు, చాలా సమయమైంది, మీరు ఇంటికి పోయి వంట వండాలి. చీరల పంపిణీ కార్యక్రమ భాగంలో వచ్చి ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా, మా అందరి చేతుల మీదుగా చీరల కార్యక్రమం పెట్టాలని అధికారంగా నిర్ణయం చేసి కనుక మీరు అందరూ ఆగింది, అంతేనామా? ఈరోజు మీరందరూ సంతోషంగా ఉండాలి. ఈరోజు ప్రభుత్వ పరంగా ఈ కార్యక్రమాన్ని పెట్టడానికి కారణం, ప్రభుత్వ పరంగా ఆ రోజు ఈనాటి వరకు కూడా మీరందరూ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వైపు మాకు మేలు జరుగుతుందని చూస్తూ మార్పు కోసం వేచి చూస్తా ఉన్న మా మహిళా సోదరులందరికీ మార్పు చూపెడతా ఉన్నాం. ఈరోజు నేను ఒకటే చెప్తా ఉన్నా, మొన్న ఈ మధ్యలో ఎన్నికైంది హైదరాబాద్లో. హైదరాబాద్లో ఎన్నికైనప్పుడు ఆ ఎన్నికలకు సంబంధించి అటు పక్కన ఉన్న ప్రతిపక్షాలకు సంబంధించి ఈరోజు ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు వద్దు అని చెప్పి మేము అడిగినాం. అక్కడ ఉన్న మహిళా సోదరులకు, నేనున్న ఎన్నికల ప్రచారంలో మీ ఎమ్మెల్యే గారు ఉన్నారు, మా చైర్మన్ గారు ఉన్నారు, మా మిత్రులందరూ ఉన్నారు. పోయి ఆ మహిళా సోదరులను అడిగాం, మరి వాళ్ళైతే వద్దంటారు ఉచిత బస్సు ప్రయాణం. ఈ ప్రభుత్వం ఉచిత బస్సు ప్రయాణం మహిళా సోదరులకు కల్పిస్తా ఉంది, వద్దంటే మేము నిర్ణయం చెప్తాం సార్, 11వ తారీఖు నాడు ఓటేసి నిర్ణయం చెప్తామని చెప్పి మా మహిళా సోదరి అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రభుత్వానికి అండగా ఉంటామని తీర్పిచ్చిండ్రు. మా శాసనసభ్యుని ఎన్నుకున్నారు.